బంగ్లాదేశ్ విషయంలో మోదీ ఉదాసీనంగా వ్యవహరిస్తున్నారా? చాలామంది దృష్టిలో ఉదాసీనతగానే కనిపిస్తున్న వైరిపక్షం వలలో పడకూడదు అనే దూరదృష్టి ఉందా? భారత్ చుట్టూ ఉన్న దేశాలతో పోలిస్తే జియోపొలిటికల్ స్ట్రాటజీ విషయంలో మన దేశ విదేశాంగ శాఖ ప్రపంచంలోనే అత్యుత్తమ విధానంని అమలుపరుస్తూ ఉన్నది. అదెలాగో తెలుసుకునే ముందు జో బైడెన్ యంత్రాంగం బంగ్లాదేశ్ ద్వారా భారత్లో ఎలాంటి విధ్వంసం సృష్టించాలనుకుంటుందో తెలుసుకోవడం ముఖ్యం. అయితే విధ్వంసం వ్యూహరచన ఎలా ఉందో ఇప్పటికే కొంత స్పష్టత వచ్చినా క్లియర్ పిక్చర్ ఏమిటో తెలియదు. కానీ విధ్వంసమే ధ్యేయంగా పావులు కదుపుతున్నదనేది స్పష్టం. గత నెల రోజులుగా బంగ్లాదేశ్లో భారత్కి వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి పరిణామాలు కలవరపెడుతూ ఉన్నాయన్నది నిజం. సిఐఏ నేరుగా పాకిస్తాన్తో చేతులు కలపకుండా జార్జ్ సోరోస్ ద్వారా ఫండింగ్ చేయిస్తూ ఉన్నది. నిజంగా అవి జార్జ్ సోరోస్ డబ్బులా లేక సిఐఏ తన ప్రభుత్వానికి లెక్క చెప్పనవసరం లేని అకౌంట్లో నుంచి ఫండింగ్ చేస్తున్నదా అనేది తెలియదు. పాకిస్తాన్ ప్రభుత్వం దగ్గర డబ్బు లేదు, కానీ ఐఎస్ఐ ద్వారా పాకిస్తాన్ సైన్యానికి కావలసినంత డబ్బు అందుతున్నది. ఐఎస్ఐ బంగ్లాదేశ్లోని రాడికల్ గ్రూపులకు కావాల్సినంత ధైర్యాన్ని ఇస్తున్నది. ఐఎస్ఐ ద్వారా జార్జ్ సోరోస్ తన పని చేసుకుంటూ వస్తూ ఉన్నాడు. ఇది ఇప్పటికే ఇరాక్, లిబియా, ఉక్రెయిన్, సిరియా దేశాలలో ఏదైతే పథక రచన చేసి విజయం సాధించారో అదేవిధంగా మన దేశం మీద అమలు చేస్తున్నారు. ఏమిటా ప్లాన్ అంటే, ముందు బంగ్లాదేశ్ నుంచి షేక్ హసీనాని బహిష్కరించడమో లేక నకిలీ అభియోగాలు మోపి ఉరి తీయడమో చేయాలి. షేక్ హసీనా నియంత అని రాడికల్స్ ద్వారా ప్రచారం చేయించారు. 2 రోజుల క్రితం ఢిల్లీలో ఉన్నటువంటి షేక్ హసీనా స్వయంగా వెల్లడించిన దాని ప్రకారం తన మీద కుట్ర అనేది 2023లోనే మొదలైంది అనేది తెలుస్తోంది. సరిగ్గా అదే సమయంలో సిరియా టార్గెట్గా పథక రచన చేశారు. దృష్టి మరల్చడానికి హమాస్, హెజ్బుల్లాలని వాడుకున్నారు. ఇరాక్, లిబియాల లాగానే బంగ్లాదేశ్లో కూడా బంగబంధు షేక్ ముజిబుర్ రెహమాన్ విగ్రహాలని, గుర్తులని చెరిపివేశారు రాడికల్స్. గత 3 నెలలుగా ముజిబుర్ రెహమాన్ మనకి స్వాతంత్ర్యం తేలేదని, భారత్ మనల్ని పాకిస్తాన్ నుంచి విడగొట్టింది అనే ప్రచారం జోరుగా సాగుతున్నది. 2023లోనే ఇలాంటి ప్రచారం మొదలైనా అది వాట్సాప్లకే పరిమితమైంది. ఇప్పుడు బహిరంగంగానే షేక్ ముజిబుర్ రెహమాన్ని, షేక్ హసీనాని దేశద్రోహులుగా యువతరం మనస్సుల్లో ముద్ర వేసేశారు. బంగ్లాదేశ్ని ఇస్లామిక్ రిపబ్లిక్గా మారుస్తారు అని అక్కడే ఆగిపోతే పొరపాటు. బంగ్లాదేశ్కి భారత్ మొదటి శత్రువు అని నూరిపోస్తూ ఉన్నారు. ఐఎస్ఐ ఇప్పటికే అవసరమైతే సైనిక సహాయం చేస్తాము అని మాట ఇచ్చింది. దానిని రాడికల్స్ బలంగా నమ్ముతూ ఉన్నారు. టర్కీ నుంచి పాకిస్తాన్ బైరాక్టర్ కామికాజ్ డ్రోన్లు కొన్నది.
బంగ్లాదేశ్కి నమ్మకం కుదరడానికి కొన్ని బైరాక్టర్ డ్రోన్లను ఇచ్చింది ఉచితంగా. 2 రోజుల క్రితం బంగ్లాదేశ్ రిటైర్డ్ ఆర్మీ కల్నల్ ఒకడు మోదీని, భారత్ సైన్యాన్ని ఉద్దేశిస్తూ 4 గంటల్లో అస్సాం, కలకత్తా ఇవన్నింటినీ కూడా స్వాధీనం చేసుకుంటామని అనడం వెనుక ఐఎస్ఐ ప్రచారం ఉంది. మోదీ పేరును చెప్పడం వెనుక వ్యూహం ఉంది. 4 గంటలు కాదు కదా, వాళ్ళ బోర్డర్ దాటి 4 అడుగులు ముందుకు రావడానికి 4 రోజులు పడుతుంది. అంటే యుద్ధ ఖైదీలుగా అన్నమాట. మాతా మానసాదేవి ఆలయం పునర్నిర్మాణ పనుల్ని బంగ్లాదేశ్ బోర్డర్ గార్డు సైనికులు అడ్డుకున్నారు. ఈ ఆలయం భారత బంగ్లాదేశ్ సరిహద్దుల్లో అస్సాం రాష్ట్రంలోని శ్రీభూమి జిల్లాలో ఉంది. భారత బంగ్లాదేశ్లని విడదీస్తూ కుషియారా అనే నది ప్రవహిస్తూ ఉన్నది. నదికి యువతల ఒడ్డున ఉన్నటువంటి గ్రామంలో నది ఒడ్డున మాతా మానసాదేవి ఆలయం ఉంది. గుడికి అవతలి వైపు నది ఒడ్డున బంగ్లాదేశ్కి జకీ అవుట్ పోస్ట్ ఉంది. ఆ అవుట్ పోస్ట్లో ఉన్నటువంటి బంగ్లాదేశ్ సైనికులు నది దాటి భారత్లోకి వచ్చి గుడి పనులను ఆపాలని బెదిరించారు. మా దేశంలోని గుడిని మేము బాగు చేసుకుంటుంటే మీకెందుకు అభ్యంతరమని గ్రామస్తులు ఎదురు తిరిగారు. మా మత విశ్వాసాలకు విరుద్ధం మీ గుడి అంటూ బంగ్లాదేశ్ సైనికులు వాదించారు. విషయం తెలిసి బీఎస్ఎఫ్ జవాన్లు అక్కడికి చేరుకుని బంగ్లాదేశ్ సైనికుల్ని వెనక్కి పంపించేశారు. 70 ఏళ్ల నాటి మాతా మానసాదేవి ఆలయం మరమ్మతుల కోసం అస్సాం ముఖ్యమంత్రి హిమంత బిశ్వశర్మ 3 లక్షల రూపాయలు కేటాయించారు. గ్రామస్తులు స్వయంగా పనులు చేస్తున్నారు. బీఎస్ఎఫ్ జవాన్లు అక్కడ కాపలాగా ఉన్నారు. అస్సాంలోని శ్రీభూమి జిల్లాకి 60 కిలోమీటర్ల పొడవున కుషియారా నది ప్రవహిస్తూ ఉన్నది. అందులో 4 కిలోమీటర్ల వరకు బంగ్లాదేశ్తో కంచె లేదు. బంగ్లాదేశ్ ప్రస్తుతం అమలులో ఉన్నటువంటి నిబంధనల్ని మార్చివేసి పాకిస్తాన్ నుంచి వచ్చే ప్రయాణికులకి నో అబ్జెక్షన్ సర్టిఫికెట్ లేకుండా వీసా ఇస్తున్నది. 2019లో అప్పటి ప్రధాని షేక్ హసీనా పాకిస్తాన్ పౌరులు బంగ్లాదేశ్కి రావాలంటే ముందు సెక్యూరిటీ సర్వీసెస్ డివిజన్ SSD నుంచి నో అబ్జెక్షన్ సర్టిఫికెట్ ఇస్తేనే వీసాకి అనుమతి ఇచ్చే విధంగా నిబంధన విధించింది. గత నెలలో ఈ నిబంధనని రద్దు చేసింది ప్రస్తుత ప్రభుత్వం. కరాచీ రేవు నుంచి ఢాకా పోర్టుకి ఏదన్నా మార్చెంట్ షిప్ రావాలన్నా ముందస్తు తనిఖీలు చేసిన తరువాత పోర్టులోకి అనుమతించేవారు. ఇప్పుడు ఎలాంటి తనిఖీలు లేకుండా ఢాకా పోర్టుకి రావచ్చు. సిఐఏ ద్వారా ఐఎస్ఐకి అందే నిధులు ఆయుధాల రూపంలో బంగ్లాదేశ్కి చేరుతున్నాయి. ఇవి ఇప్పటికిప్పుడు జరుగుతున్నవి కావు. కనీసం సంవత్సరం నుంచి పకడ్బందీగా జరిగాయి. అంతా సిద్ధం చేసుకొని షేక్ హసీనాని ప్రధాని పీఠం నుంచి దించారు. తరువాత ఒకదాని వెనుక ఒకటి జరిగిపోతూ వస్తున్నాయి. ఆఫ్ఘనిస్తాన్లో కూడా ముజాహిద్దీన్లను సృష్టించి సిఐఏ నిధులు ఇస్తూ పోయింది ఐఎస్ఐకి. 50% నిధులు మాత్రమే ఐఎస్ఐ ముజాహిద్దీన్లకి ఇచ్చేది. ఈ విషయం సిఐఏకి తెలుసు. కానీ వాళ్ళ లక్ష్యం ఆఫ్ఘనిస్తాన్ నుంచి సోవియట్ సైన్యంని వెనక్కి పంపించడం కాబట్టి ఊరుకున్నారు. ఇప్పుడు బంగ్లాదేశ్ రూపంలో డాలర్స్ వచ్చి పడుతూ ఉన్నాయి. 1971లో బంగ్లాదేశ్ విమోచనకి ప్రతీకారం తీర్చుకోవాలని కూడా పనిలో పనిగా చూస్తున్నది పాకిస్తాన్. బంగ్లాదేశ్ నుంచి నేరుగా మోదీని, భారత సైన్యాన్ని ఉద్దేశిస్తూ రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యలు రావడం వెనుక ఒక వ్యూహం ఉంది. పాకిస్తాన్ నుంచి మిసైల్స్, ఉగ్రవాదులు ఇప్పటికే బంగ్లాదేశ్కి చేరుకుని ఉండవచ్చు. ఈశాన్య రాష్ట్రాలతో సరిహద్దులు ఉన్న బంగ్లాదేశ్లో ఉన్నటువంటి ఉగ్రవాదులు గెరిల్లా దాడులకి పాల్పడవచ్చు.
మోదీ ముందు దౌత్యపరంగా ఎంత చేయవచ్చో అంత చేస్తున్నారు. అఫ్కోర్స్ అవేవి పని చేయకపోవచ్చు. ఇక ఎయిర్టెల్ బంగ్లాదేశ్లోని Samit communications, fibre at home అనే సంస్థలతో ఒప్పందం చేసుకుని ఈశాన్య రాష్ట్రాలలో ఇంటర్నెట్ సేవలను అందిస్తూ ఉన్నది. బంగ్లాదేశ్లోని అఖోరా బోర్డర్ ద్వారా కేబుల్స్ ఈశాన్య రాష్ట్రాలకి వెళ్తున్నాయి. ఇప్పుడు ఆ అగ్రిమెంట్ని రద్దు చేయాలని నిర్ణయం తీసుకుంది బంగ్లాదేశ్. దీనివల్ల ఈశాన్య రాష్ట్రాలలో హై స్పీడ్ కేబుల్ ఇంటర్నెట్ సేవలకి అంతరాయం కలుగుతుంది. అయితే ఐఎస్ఐ ఆలోచనతోనే బంగ్లాదేశ్ అగ్రిమెంట్ రద్దు చేసుకోవాలని నిర్ణయం తీసుకుని ఉంటుంది. ఎందుకంటే ఈశాన్య రాష్ట్రాల్లో హై స్పీడ్ ఇంటర్నెట్ లేకపోతే గెరిల్లా దాడులు చేయడానికి వీలుగా ఉంటుంది కాబట్టి. ఇక ముఖ్యంగా మొహమ్మద్ యూనస్ చేతిలో ఏమీ లేదు. మన్మోహన్ సింగ్, జో బైడెన్, మహమ్మద్ యూనస్లు కేవలం తోలు బొమ్మలు డీప్ స్టేట్ చేతిలో. బంగ్లాదేశ్లో పాలన నడుస్తున్నది అంటే ఈ CIA ప్లాన్ని ఐఎస్ఐ ద్వారా అమలు చేయడం జరుగుతోంది. ఇదే అక్కడ పాలన. డిసెంబర్ 9న భారత విదేశాంగ శాఖ సెక్రటరీ విక్రమ్ మిస్రీ ఢాకా వెళ్లి మహమ్మద్ యూనస్ని కలిసి బంగ్లాదేశ్లో మైనారిటీల మీద జరిగినటువంటి దాడుల వివరాల లిస్ట్ని అందజేశారు. తర్వాత రోజు మొత్తం 78 మందిని అరెస్టు చేసి 80 కేసులు రిజిస్టర్ చేశారు. జస్ట్ ఇది ఐవాష్ మాత్రమే. అందుకనే ఇక్కడ ఇంకొక పాయింట్ కూడా గమనించుకోవాలి. కేవలం సైనిక చర్యతోనే అన్ని సాధించలేము. శ్రీలంక, నేపాల్, భూటాన్, పాకిస్తాన్, కెనడా, నెల క్రిందట చైనా, వీటి సంగతి ఏమైందో చూసాం. అన్ని దేశాలు దారిలోకి వచ్చేస్తాయి. కెనడా అయితే తమ దేశంలో జరిగిన హత్యలకి భారత్తో ఎలాంటి సంబంధం లేదు అని ట్రూడోనే విలేకరుల ముందు ప్రకటించాడు. ఇక మాల్దీవుల అధ్యక్షుడు అయితే భారత్లో తమ దేశ టూరిజం గురించి అడ్వర్టైజ్మెంట్ చేసుకోవడానికి అనుమతి కోసం ఢిల్లీ వచ్చి తీసుకుని వెళ్ళాడు అనుమతి. ఇటీవలే టూరిజం వల్ల ఆదాయం సరిపోవట్లేదని మాల్దీవులకు వచ్చినటువంటి యాత్రికుల మీద ఎగ్జిట్ ట్యాక్స్ క్రింద $250 చెల్లించాలని నిబంధన విధించారు. అంటే మాల్దీవులు వచ్చినటువంటి టూరిస్టు ఈ వీసా ఫీజుతో పాటుగా ఆ దేశం నుంచి వెళ్ళిపోవాలి అంటే $250 కట్టాలి. ఇక టర్కీ కూడా దారిలోకి వచ్చేసింది. బ్రిక్స్లో సభ్యత్వం కోసం అప్లై చేస్తే మన దేశం వీటో చేసింది. దాంతో పాకిస్తాన్ని పక్కన పెట్టేసి కశ్మీర్ వివాదం భారత్ పాకిస్తాన్ల మధ్య ఉన్నది, దాని మీద టర్కీ ఎలాంటి అభిప్రాయము చెప్పదు, వెల్లడించదు అని ఎర్దోగాన్ మాట మార్చాడు. So what next? Just Bangladesh. రోజులు గడిచే కొద్దీ ఆర్థిక ఇబ్బందులు, విద్యుత్ కోతలు, ఆహార సంక్షోభం, బ్యాంకులు దివాలాలు తీయటం, ఇవన్నీ చాలు తోక ముడుచుకొని అడుక్కోవడానికి. ఇవన్నీ ట్రంప్ అధికారంలోకి వచ్చినా రాకపోయినా జరిగేవే. Just wait and see.